బోర్డుకి అప్పజెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వ విధానానికి నిరసనగా మన నీళ్లు మనం తెచ్చుకోవాలని, మన ప్రాజెక్టులు మనకే దక్కాలని చెప్పేసి భారత రాష్ట్ర సమితి చేపట్టిన ఈ బహిరంగ బహిరంగ సభకి విచ్చేసిన ప్రజానీకానికి అందరూ కూడా భారత రాష్ట్ర సమితి తరఫున స్వాగతం తెలియజేస్తూ, ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పది పదిహేను నిమిషాల్లో ఇక్కడ చేరుకుంటున్నారు. వెనుక ఉన్న మొత్తం చాలా మంది నాయకులు, కార్యకర్తలు కూడా వేదిక పక్కకు కానీ వెనుక కానీ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ముందుకు రావాలని చెప్పి కోరుతూ ఈ రోజున ఈ యొక్క విషయంపై మాట్లాడవలసిందిగా మాజీ మంత్రివర్యులు, ఉద్యమకారులు, మహబూబ్ నగర్ జిల్లా కృష్ణా పరివాహక ప్రాంతంలో అన్ని ఎరిగిన గౌరవనీయులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్లు తెలంగాణ అమర వీరులకు, జోహార్లు తెలంగాణ అమర వీరులకు. గౌరవనీయులు మన పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు శ్రీ కేటీ రామారావు గారు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు శ్రీ తన్నీర్ హరీష్ రావు గారు, గౌరవ మాజీ మంత్రివర్యులు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, గౌరవ మాజీ శాసనసభ్యులు, మాజీ శాసన మండలి సభ్యులు, జిల్లా పరిషత్ చైర్పర్సన్స్, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, వేదిక మీద ఉండేటువంటి పెద్దలతో పాటు ఈ సభకు అశేషంగా ప్రధానంగా nalgonda జిల్లా నుంచి, అదేవిధంగా కృష్ణానది పరివాహక ప్రాంతాలైనటువంటి మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాదు, ఖమ్మం నుంచి హాజరవుతున్నటువంటి ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇవాళ చాలా దుఃఖంతో, బాధతో, ఆర్తితో nalgondaలో ఈ సభ నిర్వహించబడుతున్నది. ఇది ఏమాత్రము రాజకీయ ప్రేరితమైనటువంటి సభ కాదు, ప్రేరేపితమైన సభ కాదు. తెలంగాణ సిద్ధించిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వాన సుదీర్ఘ పోరాటం తర్వాత మన ఆనందం కనీసం తొమ్మిది పదేండ్లు కూడా ఉండనటువంటి ఒక స్థితిని ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కల్పిస్తా ఉన్నది.
ఒకనాడు హైదరాబాద్ రాష్ట్రంగా ఉన్ననాడే ఈ హైదరాబాద్ రాష్ట్రాన్ని బలవంతంగా ఆంధ్రాలో కలిపినటువంటి పాపం ఆనాటి కాంగ్రెస్ పార్టీదే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అంతర్భాగం కాకపోయి ఉంటే అందరికంటే ఎక్కువగా బాగుపడి ఉండేటువంటి వాళ్ళు ఉమ్మడి పాలమూరు జిల్లా, ఉమ్మడి nalgonda జిల్లా ప్రజానీకం, రంగారెడ్డి ప్రజానీకం. కారణం, ఆనాటి నిజాం కాలంలోనే తలపెట్టి బూరుగుల రామకృష్ణారావు గారి తొలి ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ప్రాజెక్టులకు రూపకల్పన చేసి నూట డెబ్బై నాలుగు టీఎంసీల నీళ్లను కృష్ణా తుంగభద్రలోకి వెళ్ళి తీసుకొని upper Krishna Bhima Tungabhadra high level canal ద్వారా ఉమ్మడి పాలమూరు జిల్లాకు నూట డెబ్బై నాలుగు టీఎంసీలు గ్రావిటీ ద్వారా ప్రవాహ కాలువల ద్వారా అందించడానికి తలపెట్టినటువంటి ప్రాజెక్టులు ఒక పక్క, nalgonda జిల్లా సర్వం పారగలిగినటువంటి అవకాశం ఉన్నటువంటి నందికొండ ప్రాజెక్టును తలపెడితే హైదరాబాద్ రాష్ట్రాన్ని తీసి ఆంధ్రలో కలిపినటువంటి పాపానికి మనం కట్టదలుచుకున్నటువంటి ఉమ్మడి పాలమూరు జిల్లా కోసం అవసరమైన ప్రాజెక్టులు అవి కర్ణాటకలో భూభాగంలో కలిసిపోయినాయన్న నెపం మీద ఆనాటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ ప్రాజెక్టులను రద్దు చేసింది. అదేవిధంగా నందికొండ ప్రాజెక్టును కట్టవలసిన చోట కట్టకుండా కిందికి తీసుకొని పోయి నాగార్జున సాగర్ కట్టి ఎడమ కాలువ ఎత్తున పెట్టి అతి తక్కువ ప్రాంతానికి మాత్రమే సాగునీళ్ళు ఇచ్చేటువంటి ఒక పరిస్థితి కల్పించినారు. ఆ తర్వాత ఎస్ఎల్బిసి మొదలుపెట్టి ఏండ్లు గడుస్తున్నా పూర్తి చేయలేదు. కృష్ణానది నుంచి ఒక్క ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు ఇవ్వడానికి ముప్పై నలభై ఏండ్ల కాలం తీసుకున్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో తలపెట్టినటువంటి ఒకే ఒక జూరాల ప్రాజెక్టు, అది కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆనాడు బచావత్ ట్రిబ్యునల్ ముందు వాదన చేయకపోయినా పాలమూరు ప్రజల దీన స్థితిని చూసి జాలిపడి బచావత్ ఆనాడు కేటాయించినటువంటి నీళ్లతో కట్టవలసినటువంటి జూరాల ప్రాజెక్టును ఇరవై టీఎంసీలు కడతామని చెప్పి చివరికి అది పదకొండు టీఎంసీలకు కుదించి ఆఖరికి ఆరున్నర టీఎంసీలు మాత్రమే నిల్వ సామర్థ్యం ఉండేటువంటి ఏకైక జూరాలను పూర్తి చేయడానికి ముప్పై ఆరు సంవత్సరాల కాలం తీసుకున్నది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. కాంగ్రెస్ వచ్చే, తెలుగుదేశం వచ్చే. ఆ తర్వాత ప్రాజెక్టుల ఊసులేదు. తెలంగాణ ఉద్యమం కేసీఆర్ ప్రారంభించిందే కృష్ణా గోదావరిలో తెలంగాణ ప్రజల వాటా దక్కాలే, ఈ ప్రాంతం సస్యశ్యామలం కావాలి, కావాలి నా తెలంగాణ కోటి ఎకరాల సస్యశ్యామల సీమ అని చెప్పి నినదించి ఉద్యమాన్ని ప్రారంభించి దశలు దశలుగా ముందుకు తీసుకొని పోయి రెండు వేల రెండు నవంబర్ మాసంలో నలభై ఐదు రోజుల కార్యాచరణను ప్రకటించి రెండు వేల రెండు నవంబర్ ఆఖరి వారం నుంచి జనవరి రెండు వేల ఇరవై మూడు వరకు నలభై ఐదు రోజుల పాటు జల ఉద్యమ కార్యక్రమాన్ని ప్రకటించి కృష్ణా గోదావరి జలాల్లో తెలంగాణ ప్రజల వాటా తేల్చాలని అద్భుతమైనటువంటి ఉద్యమ కార్యాచరణ ఇచ్చి తెలంగాణలో ఉండేటువంటి రైతాంగానికి, సామాన్య జనానికి నీటి అవగాహన, టీఎంసీల లెక్కలు తేల్పినటువంటి ఉద్యమ నాయకత్వం కేసీఆర్ ప్రజ్ఞ. ఆ తదనంతరం ఉద్యమ ప్రస్థానం అంతా మనకు తెలిసిందే, మీరంతా భాగస్వాములే, అదంతా చరిత్ర. ఒకసారి రాష్ట్రం సిద్ధించిన తర్వాత వరుసగా ఏ వాగునీళ్లు ఎక్కడ మలపాలి, ఏ ఏటి మీద ఎక్కడ కట్టాలి, ఎక్కడి నుంచి ఎక్కడ చెరువులకు నింపాలి, తెలంగాణలో ఉండేటువంటి ఇంచు ఇంచు నేల మీద సమగ్రమైనటువంటి ఒక అవగాహనతోన సాగునీటి ప్రాజెక్టులకు రూపకల్పన చేసి పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసేటువంటి ఒక కార్యక్రమం. ఈ లోపల మన ఆకలి తీరాలే, వ్యవసాయం నడవాలని మిషన్ కాకతీయ ద్వారా నలభై ఆరు వేల చెరువుల పునరుద్ధరణ చేసి తెలంగాణలో అడుగంటిపోయినటువంటి నీళ్లను ఇలా భూ ఉపరితలం మీద మంచినీటి సముద్రాన్ని తలపించే విధంగా తెలంగాణను రూపుదిద్దినటువంటి రూపశిల్పి కేసీఆర్. ఒకనాడు nalgonda జిల్లాలో తాగునీళ్ల కోసం, మంచినీళ్ల కోసం ఐదు వందలు, ఆరు వందలు, వెయ్యి, పన్నెండు వందల ఫీట్ల బోర్లు బోర్లు వేస్తే మంచినీటి గతి లేదు. అటువంటి దుస్థితి, ఫ్లోరోసిస్ బాధ తెలిసిందే. ఒక్క నల్లగొండనే కాదు, నల్లగొండకు ఆనుకొని ఉన్నటువంటి ఉమ్మడి పాలమూరు జిల్లాలోని కల్వకుర్తి, అచ్చంపేట, పార్ట్స్ ఆఫ్ కొల్లాపూర్ ఇదంతా కూడా ఫ్లోరోసిస్ బాధాగ్రస్తులే, మంచినీటి కోసం తప్పించినటువంటిదే. ఇలా తెలంగాణలో ఒకనాడు నీళ్లు గతిలేని, మంచినీళ్లు శుద్ధమైన ఆరోగ్యవంతమైన నీళ్లు గతిలేని తెలంగాణలో ఈరోజు మిషన్ కాకతీయ ద్వారా అద్భుతమైనటువంటి రీతిలో ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చి ప్రజల గొంతు తడపడమే కాదు, ఆరోగ్యాన్ని మెరుగుపరిచినటువంటి ఆధునిక పాలకుడు, గొప్ప దూరదృష్టి ఉన్నటువంటి పాలకుడు కేసీఆర్. కేంద్ర మంత్రిత్వ శాఖ పార్లమెంటులో ఇచ్చినటువంటి జవాబులో భారతదేశంలో ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చేటువంటి ఏకైక రాష్ట్రం ఏది అంటే తెలంగాణని కేంద్ర మంత్రి పార్లమెంట్లో ప్రకటించే విధంగా ఇలా తెలంగాణకు మంచినీళ్ళు ఇచ్చిన ఘనత కేసీఆర్ది.
కృష్ణానది మీద, గోదావరి నది మీద అవసరమైనటువంటి చోట నీళ్లను తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా మంచినీటి సమస్యను శాశ్వతంగా పరిష్కారం చేసి ఒక ఆధునిక నవీన జీవితాన్ని ప్రజలకు ఇచ్చినటువంటి ప్రజ్ఞ కేసీఆర్. సాగునీటి ప్రాజెక్టుల కోసం రూపకల్పన చేసి ఒకవైపు పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసి లక్షలాది ఎకరాలకు నీళ్లు ఇస్తూ పంటలు పండిస్తూ ఆ పంటలకు పెట్టుబడి ఇచ్చి కరెంట్ ఇచ్చి నీళ్లు ఇచ్చి ఆఖరికి పండిన పంటలను కొనుగోలు కూడా చేసినటువంటి ఘనత కేసీఆర్ సర్కార్ది. ఈరోజు మన అధినేత గౌరవ కేసీఆర్ గారు కొన్ని క్షణాల్లో ఇక్కడ ల్యాండ్ అవ్వబోతున్నారు. కొత్త ప్రాజెక్టులను తలపెట్టి పాత ప్రాజెక్టులు మొత్తం తెలంగాణ అవసరాలను తీర్చవు కాబట్టి కొత్త ప్రాజెక్టులను తలపెట్టి వాటి కోసం నీటి కేటాయింపుల కోసం కేంద్ర ప్రభుత్వం దగ్గర మన వాదనను ఎప్పటికెప్పుడు వినిపిస్తూనే న్యాయబద్ధంగా రేపు తేలేటువంటి నీళ్లు ఎన్ని తేలినా అందుకు పరిమితమైనటువంటి పద్ధతిలోనే ప్రాజెక్టులకు రూపకల్పన చేసి ఈరోజు డిండి కానీ, మునుగోడు దేవరకొండ ప్రాంతాలకు ఇచ్చేటువంటి ప్రాజెక్టు కానీ, పాలమూరు రంగారెడ్డి కానీ, ఉత్తరాన గోదావరి నది మీద కాళేశ్వరం కానీ, మరి కాళేశ్వరాన్ని పూర్తి చేసుకున్నాం. పాలమూరు రంగారెడ్డిని దాదాపు ఎనభై ఐదు తొంభై శాతం పనులు పూర్తి చేసుకున్నాం. రిజర్వాయర్లన్నీ కూడా నింపుకోవడానికి సన్నద్ధమైనాం. ఒకవైపు మనం ప్రాజెక్టులు కట్టుకుంటా ఉంటే ఇంకోవైపు ఇదే కాంగ్రెస్ వాళ్ళు సిగ్గుపడాలి. ఇక్కడ పులిచింతల కట్టినప్పుడు పోయి మిషన్లు కాల్చినటువంటి వాళ్ళు వాళ్ళే.
Hello hello
మళ్ళీ పులిచింతల తర్వాత రాష్ట్రం వచ్చిన తర్వాత వాళ్ళ పాలన ఉన్నప్పుడు దాంట్లో కాంట్రాక్టులు పొందింది వాళ్లే.
అన్న ఇన్స్ట్రుమెంట్స్ ఆన్ చేయి. అశోక్ అన్న ఇన్స్ట్రుమెంట్స్ చెయ్యి, ఓపెన్ చేయి.
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కోసం మనం ముందుకు పోతా ఉంటే అనేక కేసులు వేసి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జాప్యం కావడం కోసం కారణమైంది కాంగ్రెస్ పార్టీ.
హలో హలో అన్న ఇన్స్ట్రుమెంట్స్ ఆన్ చేయి ఒకసారి.
అనేక కేసులు వేసినారు. కానీ వాళ్ళ నిస్సిగ్గుగా ఏం మాట్లాడుతున్నారు? పాలమూరు రంగారెడ్డిని సకాలంలో పూర్తి చేయలే కేసీఆర్, ఫలితం ఇయ్యలే, నీళ్ళు ఇయ్యలేనటువంటి దుర్మార్గ మాటలు మాట్లాడుతున్నారు. ఒకవైపు సహకరించని కేంద్రం మన నీటి వాటా తేల్చకుండా తొమ్మిదిన్నరేళ్లైనా సరే కృష్ణా నదిలో ఆంధ్ర తెలంగాణ వాటాను పంచకుండా ఒకవైపు కేంద్రం సహకరించని తీరు, మరోవైపు కాంగ్రెస్ వాళ్ళు
వాళ్ళ మైక్ కట్.
హలో హలో
వేసినటువంటి కేసులు, వీటన్నింటినీ అధిగమిస్తూ మనం ముందుకు
అశోక్ అన్న ఇన్స్ట్రుమెంట్స్ ఆన్ చేయి.
Hello
పోయి పాలమూరు రంగారెడ్డిని రాష్ట్ర సొంత నిధులతోన మనం దాదాపు పూర్తి చేసుకున్నాం.
hello hello.
కొన్ని ప్రవాహ కాలువలు తవ్వుకుంటే ఈ స్థితిలో ఈ స్థితిలో ఈరోజు
హలో ఆర్కెస్ట్రా సైలెన్స్.
ఒక పెనుముప్పును, ఒక ప్రమాదాన్ని తెలంగాణ ప్రజల యొక్క జీవన్మరణ సమస్య అయినటువంటి కృష్ణా నది జలాల మీద ఒక గొడ్డలి పోటు లాంటిది కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది, కాంగ్రెస్ ప్రభుత్వం. అదేంటంటే నీటి వాటా తేలే వరకు మన అజమాయిషిలో ఉండే నాగార్జున సాగర్, ఆంధ్ర అజమాయిషిలో ఉండే శ్రీశైలం పర్మనెంట్ గా నీటి వాటా తేలే వరకు ఇది కొనసాగాలని చెప్తా ఉంటే కేసీఆర్ తొమ్మిదేళ్లు దాన్ని కాపాడుతా వస్తుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం పోయిన జనవరిలో, మొన్న జనవరిలో పదిహేడవ తేదీ నాడు కేంద్రంలో జరిగినటువంటి మీటింగ్లో ఆంధ్ర తెలంగాణ రెండు పార్టీలు ఒప్పుకొని వచ్చినాయి. ఏం ఒప్పుకొని వచ్చినాయి? ఈ కృష్ణా ప్రాజెక్టులను వాటి కింద ఉండే మొత్తం అవుట్లెట్స్ ని కేఆర్ఎంబి పరిధికి ఇవ్వడానికి, మన రాష్ట్రం యొక్క హక్కుల్ని వాళ్ళ చేతిలో పెట్టడానికి అంగీకరించి సంతకాలు పెట్టేసి వచ్చినారు. ఇవాళ సంతకాలు పెట్టిందే కాక సంతకాలు పెట్టిందే కాక మేమేం పెట్టలేదు, కేసీఆర్ అంగీకరించిండని చెప్పి వైపు మాట్లాడుతూ మళ్ళీ వాళ్ళ శాసనసభలో మొన్న ఏ రకంగా శాసనసభలో ఏ రకంగా మళ్ళీ తీర్మానం పాస్ చేస్తారు? ఒకవేళ కేసీఆర్ అప్పగించి ఉంటే మీరు శాసనసభలో తీర్మానం ఎందుకు చేయవలసి వస్తుంది? కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి కృష్ణా జలాలే కాదు, వాళ్ళు ఇచ్చిన ఏ హామీలను అమలు చేసే చిత్తశుద్ధి వాళ్ళకి లేదు, ఆ ఉద్దేశం వాళ్ళకి లేదు. దురదృష్టం ఏంటంటే ఒకనాడు మన నీళ్లను, మన రాష్ట్రాన్ని ఆంధ్ర ప్రాంతానికి అప్పచెప్పినారు, ఆంధ్రలో కలిపేసినారు. ఇవాళ మనకు ఉండేటువంటి రాష్ట్రం అయినాక కూడా మనకు ఉండేటువంటి కృష్ణా జలాల మీద మనకున్న హక్కును కృష్ణార్పణం చేసి ఆంధ్రాకు అప్పచెప్పేటువంటి కుట్ర పన్నారు. దీన్ని బహిరంగపరిచి తేటతెల్లం చేసి ప్రజల్లోకి తీసుకుపోవడం కోసమే మరోసారి జల ఉద్యమానికి శ్రీకారం చుట్టడానికే ఇవాళ nalgonda వేదికగా ఈ శంఖారావాన్ని మోగించడానికి కేసీఆర్ గారు మరోసారి మీ ముందుకు వస్తున్నారు. పెద్ద ఎత్తున మీరందరూ కూడా స్వాగతించి సభను దిగ్విజయం చేయవలసిందిగా ప్రార్థిస్తూ సెలవు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై.
అన్నా
ఒక్కసారి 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 ఆగురు, ఒక్కసారి ఆగురు.
సైలెన్స్ ఆర్కెస్ట్రా.
గట్లనే ఉండాలి సార్ వచ్చేదాకా. ఒక్కసారి ఇట్లా జై తెలంగాణ.
ఎత్తురే
అరే దండు గదిలే దండు గదిలే దండు గదిలేరో జై బోలో జై కేసీఆర్.
ఏ కండువాలు తీయాలి అందరూ, కండువాలు కండువాలు తీయాలి అందరూ.